ఈరోజు ఆదోని అసెంబ్లీ నార్త్ మండల పరిధిలో 5వ వార్డులోని విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి జెండా ఆవిష్కరణకు ప్రారంభానికి ఉన్నటువంటి జెండా కట్టను కొంతమంది అగంతకులు, దుండగులు నిన్న రాత్రి జెండా కట్ట జెండాను పోయింది. ఈ యొక్క సంఘటనలో ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళను వెంటనే గుర్తించి పోలీస్ యంత్రాంగము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవైపు ఆదోని అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ దినదినాన బలోపేతమవుతూ ప్రజలకు సేవ చేయాలని స్లమ్ ఏరియాలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపడ్డాన్ని ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీ నాయకులు ఈ యొక్క సంఘటనకు పాల్పడి ఉంటారని భారతీయ జనతా పార్టీ నమ్ముతోంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పార్టీ జెండా కట్టను ధ్వంసం చేశారో, పార్టీ పోల్లు ఎవరైతే విరుగొట్టారో వాళ్ళను వెంటనే ఐడెంటిఫికేషన్ చేసి పోలీసులు వాళ్ళను వెంటనే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. త్వరలో వాళ్ళను కనుక గుర్తించలేకపోతే పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!